గ్లోబల్ పీస్ అంబాసిడర్, ప్రపంచ శాంతి దూత కే ఏ పాల్ ఎంత గొప్పవాడో తెలుసా? ప్రపంచానికే దిక్సూచి. ఈనాటి భారతదేశ మత ఛాందసవాదులకు, మత మౌఢ్యులకు అర్థం కాదు ఆయన గొప్పదనం. అంతర్జాతీయ వేదికలలో మాట్లాడతాడు శాంతిదూత కే ఏ పాల్. ఇటీవల అమెరికాలో ఆయనకు అరుదైన గౌరవం దక్కింది. కాన్సాస్ స్టేట్ సెనెట్ సభలో మాట్లాడాడు, ప్రసంగించాడు. ప్రపంచ రాజకీయాల్లో శాంతి నెలకొల్పవలసిన బాధ్యత ఇరు దేశాలపై ఉందని వ్యాఖ్యానించాడు కే ఏ పాల్. సమన్వయంతో ముందుకు వెళితే విశ్వవ్యాప్తంగా శాంతి స్థాపన జరుగుతుంది అన్నాడు సభలో. ప్రపంచంలో యాభై ఎనిమిది యుద్ధాలు జరుగుతున్నాయి ఈనాడు. ఈ యుద్ధాల్లో కోట్ల మంది అమాయక ప్రాణాలు పోతున్నాయి, తీస్తున్నారు అన్నాడు. యుద్ధాల పట్ల తీవ్ర ఆందోళన వ్యక్తం చేశాడు. ట్రిలియన్ డాలర్ల డబ్బు వృధా అవుతుంది అన్నాడు. సర్వ మానవాళికి తీరని నష్టం జరుగుతుంది అన్నాడు. కోట్ల మంది చనిపోతున్నారు, వందల లక్షల మంది నిరాశ్రయులవుతున్నారన్నాడు. మానవాళికి తీరని నష్టం సంభవిస్తుంది, ఈ విధ్వంసం ఇంతటితో ఆపేయండి యుద్ధాల్ని అన్నాడు భావోద్వేగానికి గురవుతూ సెనెట్ సభ్యులను హెచ్చరిక చేస్తూ శాంతి స్థాపన ప్రార్థన చేశాడు సభలో. యుద్ధాలకు ఖర్చు చేస్తున్న అపార వనరులను పేదరిక నిర్మూలనకు మరియు విద్య, వైద్యం, ఆరోగ్యం మరియు అభివృద్ధికి మళ్లిస్తే ప్రపంచం లోపల ఉన్న ముఖ చిత్రమే మారిపోతుంది, ప్రపంచ ముఖ చిత్రమే మారిపోతుంది అన్నాడు సభలో కే ఏ పాల్. అంత మాత్రమే కాక ఆయుధాల కంటే మానవ విలువలే ప్రపంచాన్ని రక్షిస్తాయన్నాడు. అందుకు సభలో ఉన్న వారంతా ముక్త కంఠంతో హర్షధ్యానాలు చేశారు. కే ఏ పాల్ ఎంత గొప్పవాడో తెలుసా? అర్థం కాదు మత మౌఢ్యులకు, మత ఛాందసవాదులకు. గొప్ప వెలుగు ప్రదాత కే ఏ పాల్. యేసుక్రీస్తును నమ్మిన ప్రతి వ్యక్తికి ఆయన ఆదర్శం.